తెలుగు సినీ పరిశ్రమలో జ్యోతిలక్ష్మి, జయమాలిని హవా కొన్ని దశాబ్దాల పాటు కొనసాగింది. వీరిద్దరూ అక్కా చెల్లెళ్ళు. అభిమానులపై వీరి ప్రభావం ఎంతగా పడిందంటే పిల్లలెవరికైనా జ్యోతిలక్ష్మి, జయమాలిని పేర్లు పెట్టడానికి కూడా వెనుకాడేవారు. జయమాలిని అసలు పేరు అలివేలు మంగ. ఆమె పంతొమ్మిది వందల యాభై ఎనిమిది డిసెంబర్ ఇరవై రెండున చెన్నైలో జన్మించారు. ఆమె తల్లి వెంకటేశ్వర స్వామి భక్తురాలు కావడంతో ఈ పేరు పెట్టారు. జయమాలిని వాళ్ళు మొత్తం ఎనిమిది మంది సంతానం. అందులో ఎనిమిదవ సంతానం జయమాలిని గారు. మొదటి సంతానం జ్యోతిలక్ష్మి గారు. జ్యోతిలక్ష్మి గారు జయమాలిని గారి కంటే ఎనిమిది సంవత్సరాలు పెద్దవారు. జ్యోతిలక్ష్మి గారికి భరతనాట్యం నేర్పించడానికి హీరాలాల్ అనే మాస్టారు వచ్చేవారు. అతను డ్యాన్స్ నేర్పుతుంటే చూసి జయమాలిని గారు కూడా డ్యాన్స్ నేర్చుకున్నారు. అయితే జయమాలిని మామగారు టిఆర్ రామన్ గారు సొంత చిత్రాలు నిర్మించేవారు. ఆయన జయమాలిని గారికి పన్నెండు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు సినిమాల్లో నటింప చేయమని ఆమె తల్లిని అడిగాడు. కానీ ఆమె వయసు చిన్నది కావడంతో ఆమె నిరాకరించారు. కానీ అతను బ్రతిమిలాడుతుండటంతో ఆమె సరే అన్నారు. ఆడదాని అదృష్టం సినిమాలో యాక్ట్ చేస్తున్నప్పుడు అలివేలు మంగగా ఉన్న తన పేరును జయమాలినిగా మార్చారు. విఠలాచార్య గారు కూడా ఆమెకు తన సినిమాలలో అవకాశం ఇచ్చారు. అలాగే ఆడదాని అదృష్టం సినిమా హిట్ అవ్వడంతో జయమాలిని గారు చేసిన ఐటమ్ సాంగ్ కూడా సూపర్ హిట్ అయింది. అప్పుడు అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాయి. తను సెవెంత్ క్లాస్ చదువుతున్నది. అప్పుడు తను చదువు కూడా మానేయాల్సి వచ్చింది. దర్శకరత్న దాసరి నారాయణరావు గారు జయమాలిని గారిని ఒక ఐటమ్ గర్ల్గా కాకుండా తనలోని నటన ప్రతిభను గుర్తించి ఆమెకు తన రెండు మూడు సినిమాల్లో అవకాశం ఇచ్చారు. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో వచ్చిన యమగోల సినిమాలో జయమాలిని గారు చేసిన గుడివాడ వెళ్ళాను గుంటూరు వెళ్ళాను సాంగ్ సూపర్ హిట్ అవ్వడంతో అవకాశాలు వెల్లువెత్తాయి. పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో వేటగాడు మూవీలో పుట్టింటోళ్ళు తరిమేశారు, గజదొంగ సినిమాలో నీ ఇల్లు బంగారంగాను పాటలకు ఆమెకి చాలా పేరు తెచ్చిపెట్టాయి. జయమాలిని గారి ఇంటికి దర్శకుడు కెఎస్ఆర్ దాస్ వచ్చేవారు. ఆ అమ్మాయిని పెట్టి తాను కూడా సినిమా తీస్తానని హామీ ఇచ్చారట. అన్నట్లుగానే ఆ తర్వాత దాస్ గారు తన సినిమాల్లో ఆమెకు చాలా అవకాశాలు కల్పించారు. సినిమాలకు గుడ్ బై చెప్పాక జయమాలిని పోలీస్ శాఖలో పనిచేసిన పార్థిబన్ను పెళ్లి చేసుకుని చెన్నైలో సెటిల్ అయింది. ఆమె అందాన్ని చూసిన ఎంతోమంది సినిమా ప్రేమికులు ఆమెకు లవ్ లెటర్లు రాసేవారట. ఆమెను ప్రేమిస్తున్నానని ఎంతోమంది వెంటపడేవారట. అప్పటికే పెళ్ళై పిల్లలు ఉన్నవారు కూడా పెళ్లి చేసుకునేవార పెళ్లి చేసుకుంటాను అనేవారట.
ఇక మలయాళంలో రాజన్ అనే సినీ ప్రముఖుడు ఏకంగా జయమాలిని తల్లి వద్దకు వచ్చి మరీ పెళ్లి చేసుకుంటానని వేడుకున్నారట. వయసులో ఆయన జయమాలిని గారి కంటే ఇరవై రెండు సంవత్సరాలు పెద్దవాడు. దీన్ని బట్టి జయమాలిని అప్పట్లో ఎంతమంది హృదయాలను కొల్లగొట్టిందనేది మనకు అర్థం. జయమాలిని అక్క జ్యోతిలక్ష్మి వివాహానంతరం కూడా తన సినిమాల్లో నటించారు. తన కుమార్తె జ్యోతిమీనాను కూడా సినిమాల్లోకి తీసుకొచ్చింది. ఆ తర్వాత కొన్ని మూవీస్లో కూతురుతో కలిసి జ్యోతిలక్ష్మి డ్యాన్సులు చేసింది. అలానే కొన్ని టీవీ సీరియల్స్లోనూ జ్యోతిలక్ష్మి నటించింది. ఇలా దాదాపు మూడు వందలకు పైగా సినిమాల్లో ఆమె నటించింది. వాటిలో రెండు వందల యాభై స్పెషల్ సాంగ్స్లో ఆమె నటించింది. రెండు వేల పదహారులో జ్యోతిలక్ష్మి అనారోగ్యంతో కన్నుమూశారు. కుటుంబ పోషణార్థం సినిమాల్లోకి వచ్చారు జయమాలిని గారు. జయమాలిని గారు నటించిన జగన్మోహిని సినిమా రామారావు గారు, నాగేశ్వరరావు గారు సినిమాలతో పోటీపడి భారీ విజయం సాధించడంతో రామారావు గారు కూడా ఆశ్చర్యపోయారట. జయమాలిని గారు బాలకృష్ణ పక్కన కూడా హీరోయిన్గా నటించారు. అన్నదమ్ములు సినిమాలో బాలకృష్ణకు తొలి హీరోయిన్గా నటించారు ఆమె. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.